Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to our channel. ఈ వీడియోలో నా Varalakshmi vratam పూజ నేను ఎలా చేసుకున్నాను అనేది మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీ అందరూ కూడా బాగా పూజ చేసుకున్నారని అనుకుంటున్నాను. అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఎప్పుడూ మంచిగా ఉండాలి. సో ఇంకా ఏంటంటారు, మార్నింగ్ మార్నింగ్ మన కిచెన్తో స్టార్ట్ అవుతుంది కదా, కిచెన్లోకి వెళ్ళాను. నేను ఇలా ముందు నైట్ ఇలా చేసి పెట్టుకున్నాను. బట్ ఏంటి అంటే అక్కడైతే పెట్టలేకపోయాను, ఎందుకనేది చెప్తాను. గుమ్మంకి ముగ్గులు అది కూడా నేను బిఫోర్ వీడియోలో షేర్ చేశాను. ఇల్లు క్లీనింగు, ముగ్గులు పెట్టుకోవడాలు అన్నీ ముందు రోజే చేసేసుకున్నాను. మీరు ఎవరైనా ఆ వీడియో మిస్ అయినట్టయితే ఒకసారి చూడండి, నేను ఎండ్లో ఇస్తాను. ఇక్కడైతే ఇంకా కుకింగ్ అయితే నేను స్పెషల్గా వీడియో అయితే చేయలేదండి. ఎందుకంటే ఆ రోజు వీడియో తీస్తూ కుకింగ్ చేయడం అనేది చాలా కష్టం అవుతుంది. ఈజీగా నా వర్క్ అయ్యేటట్టు ఫటాఫట్ చేసేసుకున్నాను. ఆ వీడియో అంటే నాకు అసలు అక్కడ అంత గ్యాప్ స్పేస్ కూడా ఉండదు, అందుకని చెప్పి నేను వీడియో అయితే తీయలేదు. పులిహార, బూరెలు, మనకి శనగలు ఉంటాయి కదా, శనగలు, తర్వాత సేమ్యా, ఇంకా కొబ్బరన్నం పెట్టాను. నేను గారెలు కూడా వేయాలని పప్పు నానబెట్టుకున్నాను. బట్ నాకు మిక్సీ ఆ టైంలో ఏదో అవ్వ అవ్వలేదు. సో అందుకు గారెలు వేయకుండా మిగతా ప్రసాదాలన్నీ నేను చేసేసుకున్నాను. దాంతోపాటు వడపప్పు, పానకం. ఒక్కొక్కరు తొమ్మిది రకాలు, ఐదు రకాలు, పదకొండు రకాలు అలా ప్రసాదాలు పెడతా ఉంటారు కదా, ఎవరు వీలుని బట్టి వాళ్ళు ప్రసాదాలు పెట్టుకుంటారు. బూరెలు, గారెలు, పులిహార, పరమాన్నం లేదా సేమియా ఇవైతే ప్రతి ఇంట్లో కంపల్సరీ ఉంటాయేమో కదా. చాలా ఈజీగా పులిహార అయితే ప్రిపేర్ చేసేసుకుంటాను. మెయిన్గా ఆ పులిహార ఒక్కటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ అవుతుంది, మిగతావన్నీ చిన్న చిన్న కొంచెం కొంచెంతో అయిపోతుంది కదా. ఆల్మోస్ట్ అందరి ఇంట్లో అదే ఉంటుంది. బట్ ఎక్కువ మందికి వాయనాలు పీల్చుకొని ఎక్కువగా ప్రసాదాలు అంటే ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయాల్సిన ఉన్నట్టయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీ పడుతుంది. నాకైతే ఇక పెద్దగా ఉండదు కదా, ఇస్తే పులిహార ఇస్తాను, ఎందుకంటే ఇక్కడ ఎవరు చేసుకోరు కదా, మేము ఒడిశాలో ఉంటాం. సో కొంచెం నాకు పులిహారే ఎక్కువ చేస్తాను, అంటే ఒక రెండు గ్లాసులు అంతే అన్నమాట. బూరెలు అయితే జస్ట్ పూర్ణం బూరెలాగే చేసుకున్నాను. బూరెలు కూడా నేను నానబెట్టి ఇడ్లీలా పెట్టేసి అలా చేసుకుంటాను. సో నాకు మిక్సీ అవ్వకపోవడం నేను అలా చేయకుండా నార్మల్గానే చేసుకున్నాను. ముందు రోజే నేను పప్పులన్నీ నానబెట్టుకున్నాను, బిఫోర్ వీడియోలో షేర్ చేశాను. బట్ నాకు ఆ మిక్సీ దగ్గర ఎందుకో ప్రాబ్లం అవ్వడంతో నేను అలా కాకుండా కొంచెం మార్నింగ్ అదంతా ప్రాసెస్ మళ్ళీ చేంజ్ అయ్యింది. ఫస్ట్ ఇక్కడ మన ఇంట్లో దేవుడి దగ్గర పెట్టుకుందామని చెప్పి ఇంకా రెడీ చేసేసుకుంటున్నాను. ఒకవైపు కుకింగ్ అవుతూ ఇంకొక వైపు ఇలాగా ఇంట్లో పూజ అయిపోతే ఇంకా తర్వాత ఏకంగా వ్రతం దగ్గర సర్దుకోవచ్చు అని చెప్పి అలా చేసుకుంటున్నాను.
ఆల్మోస్ట్ వర్క్ అంతా బిఫోర్ డే వీలైనంత వరకు చేసుకున్నాను. ఆ రోజు ఉదయం ప్రసాదాలు ఓన్లీ పూజ సర్దడం వరకే పెట్టుకున్నాను. లాస్ట్ ఇయర్ అయితే దేవుడు ఎక్కడైతే ఉండిందో అక్కడే పెట్టేశాను. బట్ ఈసారి నేను హాల్లో పెట్టుకున్నాను. ఎందుకంటే మళ్ళీ అందరినీ రూమ్లోకి తీసుకొని వెళ్ళి అక్కడ దేవుడు చూసి మళ్ళీ అంతా ఇబ్బందిగా ఉండింది కదా. సో అందుకు ఈసారి ఏం చేశాను అంటే ఏకంగా హాల్లోనే పెట్టేసుకున్నాను. ఎలా పెట్టుకున్నాను ఏంటి అనేది మీ అందరితో చూపిస్తాను. పులిహార అయితే చెప్పాను కదా, ఇలా ఇంత అయితే చేసేసుకున్నాను. దేవుడి దగ్గర అయితే ఇలా సర్దుకున్నానండి. ఏంటంటారు, మన ప్రమిదల్లో ఆయిల్ వేసుకోవడం, ఒత్తులు వేసుకోవడం, ఇంకా అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ప్రసాదాలు, తర్వాత ఫ్రూట్సు, ఇంకా కలసంతో వాటరు అన్నీ పెట్టుకున్నాను. మాకేంటంటే కలసం పెట్టుకోమండి మా అత్తగారింట్లో. సో అందుకు మేము కలసం పెట్టుకోకుండా ఫోటోకే పూజ చేసుకుంటాం. శారీ చూపించాను కదా, అండ్ బ్లౌజ్ పీస్ పెట్టుకున్నాను, గాజులు. ఆ అమ్మవారి దయ వల్ల నేను ఇయర్ అయితే రిలయన్స్లో చిన్న డైమండ్ నల్లపూసలు కొనుక్కున్నాను, అది కూడా పెట్టుకున్నాను. ఇంకా దీపారాధన చేసేసుకొని మనకి తోచిన మనకు నచ్చిన ఆ అమ్మవారి స్తోత్రాలన్నీ చెప్పేసుకుంటే అదొక మనసుకి తృప్తి. మిగతాది ఇంకా వ్రతం ప్రాసెస్ అంతా ఉంటుంది కదా, ఇంకా అది చేసేసుకోవడమే. ఆ రోజు కిషిత్కి అయితే హెల్త్ బాగాలేదు. ఇంకొకటి ఏంటి అంటే కిషిత్కి బాగా కొంచెం ఫీవరు అలా ఉండడం వల్ల కూడా నాకు ఇంకా మిక్సీ ఒకవేళ అవ్వకపోతే దానికి చూద్దామా లేదా ఎవరిదన్నా ఒకసారి హెల్ప్ తీసుకుందామా అలా కూడా అనిపించలేదు. ఓకే, అది కాకపోతే ఇంకొకలాగా మనం ప్రసాదం రెడీ చేసుకుందామా అన్నట్టు నేనైతే ఇంకా లైట్ తీసుకొని ప్రసాదాలు అయితే ఇలా పెట్టుకున్నాను. చూపి చెప్పాను కదా ముందు అటు సైడ్ పెట్టుకుందామని చెప్పి అలా రెడీ చేసి పెట్టాను. మీ అందరికీ తెలిసిందే, మా ఇంట్లో చాలా అంటే చాలా గాలి వస్తుంది. డోర్ తీసేసరికి విపరీతమైన గాలి వస్తుంది. అప్పుడు తర్వాత అనిపించింది చాలా గాలి వస్తుంది కదా, ఇలా తీయగానే మళ్ళీ దీపాలకి ఏమన్నా ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పేసి ఇటు సైడ్ పెట్టాను. ఇటు సైడ్ పెట్టుకొని చాలా మంచి పని అయింది. నేను అనుకున్నట్టే గాలి అయితే మా ఇంట్లో ప్రాబ్లం ఉంటుంది కదా, సో అందువల్ల ఆ డోర్ తీసేసి బాల్కనీ డోర్ కంప్లీట్గా క్లోజ్ చేసేసాను. అంటే వెలుగు వచ్చేటట్టు కర్టెన్స్ తీసేసి గ్లాసెస్ క్లోజ్ చేసేసాను. మెయిన్ డోర్ తీసేసరికి ఇల్లంతా చల్లగా ఉండింది, ఫ్యాన్ కూడా అవసరం లేకపోయింది. సో అక్కడ పెట్టుంటే నాకు ఇటు నుంచి అటు నుంచి గాలి కొంచెం ఇబ్బంది అయ్యి ఉండేది. సో అందుకు ఇక్కడైతే పెట్టుకున్నాను. చాలా బాగా అనిపించింది ప్రశాంతంగా. కొంచెం ఏదైనా డిస్టర్బెన్స్ అంటే కిషిత్ కొంచెం ఒంట్లో బాగాలేదని ఒక్కటే ఫీల్ ఉండింది. బట్ పూజ అంతా నీట్గా కామ్గా ఫినిష్ చేసేసుకున్నాను. ఈ శారీ ఎలా ఉండిందో కామెంట్లో చెప్పండి.
శారీతో పాటు జస్ట్ అంతే, నాదొక గోల్డ్ నెక్లెస్, చిన్న ఇయర్ రింగ్స్ ఉంటే పెట్టుకున్నాను అంతే. ఇంకా వేరే ఏమీ ఆ రోజు స్పెషల్గా రెడీ అవ్వడం ఏమీ చేయలేదు. చెప్తున్నాను కదా, నాకు పట్టు చీర కట్టేది అంతా వేరే ప్రాసెస్ బోలెడంత ఉండింది. కాకపోతే నేను చేసుకోలేకపోయాను ఆ రోజు. కిషి ఉదయం లెగుస్తూ లెగుస్తూ ఏడుస్తూనే లెగుస్తూ ఉన్నాడనమాట. అంటే ఫీవర్ ఉంటే అలాగే చికాకుగా ఉంటారు కదా పిల్లలు కూడా, పాపం ఏమంటాము. సో అందువల్ల నేను ఇంకా కొంచెం వీలైనంత తక్కువగానే చేసుకున్నాను. కానీ చాలా బాగా అయింది. వచ్చిన అందరూ ఎంత బాగా పెట్టుకున్నావో అన్నారు. ఇంకా హ్యాపీ అనిపించింది. దీపారాధన చేసి అన్నీ చదివేసుకున్న తర్వాత మిగతా అంతా అయిన తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు వెండి పువ్వులేసి పూజ చేసుకున్నాను. ఇంకొక ఒక్కొక్కసారి అయితే మనకి గాజులు ఉంటాయి కదా, చిట్టి గాజులు, అలా అన్నీ పెట్టి పువ్వులు నూటొకటి, చిట్టి గాజులు నూటొకటి, ఇంకా ఈ వెండి పువ్వులు కాయిన్స్ అన్నీ పెట్టి అలా ఒక్కొక్కసారి ఒక్కొక్కలా కదా. ఈసారి ఇంకా నేను ఏమీ చేయలేదు, అలా పువ్వులతోనే పూజ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంటే అవన్నీ పెట్టి ఆల్రెడీ చేశాను కదా, అందుకు ఈసారి ఇలా చేసుకున్నాను. లాస్ట్లో అయితే అమ్మవారికి హారతి ఇచ్చేసుకొని మా అమ్మవారిని మీ అందరూ చూసేయండి. అక్కడ వినాయకుడిని పెట్టుకున్నాను, పక్కనే ఇంకా మనకి అష్టలక్ష్మి దీపం పెట్టేసుకున్నాను. నా శారీ అయితే ఇది మైసూర్ సిల్క్ శారీ. మొత్తానికి నా పూజ అయితే ఇలాగా చేసుకున్నానండి. ప్రశాంతంగానే మంచిగానే అనుకున్నట్లయితే చాలా బాగా జరిగింది. మీ అందరూ కూడా బాగా జరిగింది, బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. బాయ్.